Hi everyone, welcome back to the channel. Social media ఎంత పెద్దదయిందో ఎప్పుడైనా ఆలోచించారా? మనం కోట్ల మంది మనుషులు, లెక్కలేనన్ని గంటలు, ఇంకా కొన్ని నిజంగా క్రేజీ ఫ్యాక్ట్స్ గురించి మాట్లాడుతున్నాం. ఈరోజు మనం సోషల్ మీడియా యూనివర్స్లోకి డీప్గా వెళ్దాం.
ముందుగా బిగ్ పిక్చర్ చూద్దాం. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నాటికి వరల్డ్ వైడ్గా ఆల్మోస్ట్ ఐదు వందల ముప్పై ఒక్క కోట్ల మంది యాక్టివ్ సోషల్ మీడియా యూజర్స్ ఉన్నారు. ఇది ఆల్మోస్ట్ గ్లోబల్ పాప్యులేషన్లో అరవై నాలుగు పాయింట్ ఏడు శాతం. ఇంకా వినండి, ఈ నంబర్ లాస్ట్ ఇయర్లోనే ఇరవై నాలుగు పాయింట్ ఒక్క కోట్ల న్యూ యూజర్స్తో పెరిగింది. అంటే ఆల్మోస్ట్ ప్రతి సెకండ్కి ఏడు పాయింట్ ఆరు న్యూ యూజర్స్. Imagine that!
మరి ఈ డిజిటల్ ల్యాండ్స్కేప్ని ఎవరు డామినేట్ చేస్తున్నారు? టాప్ ప్లేయర్స్ని, వాళ్ళ భారీ యూజర్ బేస్ని బ్రేక్డౌన్ చేద్దాం. ఫేస్బుక్. ఇది ఇప్పటికీ నంబర్ వన్ ఛాంపియన్. ఫేస్బుక్కి అద్భుతమైన మూడు వందల ఏడు కోట్ల మంది మంత్లీ యాక్టివ్ యూజర్స్ ఉన్నారు. ఇది ఎంతంటే ఇండియా, చైనా మొత్తం పాపులేషన్ కంటే ఎక్కువ యాక్టివ్ యూజర్స్ ఉన్నారు. దీని వైడ్ రీచ్, అన్ని జనరేషన్స్లో ఉన్న యూజర్స్ వల్ల ఇది ఇప్పటికీ చాలా స్ట్రాంగ్గా ఉంది. YouTube. వీడియో కంటెంట్కి కింగ్ అయిన YouTube రెండు వందల యాభై మూడు కోట్ల మంది మంత్లీ యాక్టివ్ యూజర్స్తో సెకండ్ ప్లేస్లో ఉంది. పీపుల్ దీని మొబైల్ యాప్లో ఆల్మోస్ట్ ఇరవై ఏడు గంటలు పర్ మంత్ స్పెండ్ చేస్తున్నారు. ఎంటర్టైన్మెంట్, ఎడ్యుకేషన్, న్యూస్ కోసం ఇది ఫస్ట్ ఆప్షన్. ఇన్స్టాగ్రామ్. థర్డ్ ప్లేస్లో ఉన్న ఇన్స్టాగ్రామ్కి రెండు వందల కోట్ల మంది మంత్లీ యాక్టివ్ యూజర్స్ రీచ్ అయ్యారు. రీల్స్ పాపులర్ అయిన తర్వాత విజువల్ స్టోరీ టెల్లింగ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల బ్రాండ్స్కి, ఇన్ఫ్లుయెన్సర్స్కి, ముఖ్యంగా పద్దెనిమిది నుంచి ముప్పై నాలుగు ఏజ్ గ్రూప్ని రీచ్ అవ్వడానికి ఇది చాలా పవర్ఫుల్ ప్లాట్ఫామ్. వాట్సాప్. ఇది కూడా రెండు వందల కోట్ల మంది మంత్లీ యాక్టివ్ యూజర్స్తో ఉంది. వాట్సాప్ కేవలం మెసేజింగ్ కోసం మాత్రమే కాదు, వాయిస్, వీడియో కాల్స్ కోసం కూడా బాగా యూజ్ చేస్తున్నారు. ఇంకా బ్రెజిల్, ఇండియా లాంటి ప్లేసెస్లో బిజినెస్ కమ్యూనికేషన్, కస్టమర్ సపోర్ట్ కోసం కూడా ఇది పెరుగుతోంది. టిక్టాక్. ఈ షార్ట్ ఫామ్ వీడియో సెన్సేషన్ చాలా ఫాస్ట్గా గ్రో అయింది. నూట యాభై తొమ్మిది కోట్ల మంది మంత్లీ యాక్టివ్ యూజర్స్తో. టిక్టాక్లోని వైరల్ వీడియో ఫార్మాట్ ఇంకా యంగ్ యూజర్ బేస్ వల్ల ఇది చాలా ఎంగేజింగ్గా ఉంటుంది. యూజర్స్ దీనిలో ఆల్మోస్ట్ ఒక గంట ముప్పై ఐదు నిమిషాలు పర్ డే స్పెండ్ చేస్తున్నారు.
మరి ఈ ప్లాట్ఫామ్స్లో మనం యాక్చువల్గా ఎంత టైం స్పెండ్ చేస్తున్నాం? యావరేజ్ సోషల్ మీడియా యూజర్ రోజుకి almost two hours twenty three minutes social మీడియాలో గడుపుతారు. అంటే ఇది ఆల్మోస్ట్ ప్రతి వారం ఒక ఫుల్ డే వేకప్ టైం అంతా.
గ్లోబల్గా చూస్తే ప్రతిరోజు సోషల్ ప్లాట్ఫామ్స్లో పద్నాలుగు వేల కోట్ల గంటలు కన్జ్యూమ్ అవుతున్నాయి. ఇది మానవ ఉనికి యొక్క పదహారు లక్షల సంవత్సరాలతో సమానం.
సోషల్ మీడియా నిజంగా గ్లోబల్ అయినప్పటికీ దాని రీచ్ అన్ని చోట్ల ఒకేలా లేదు. చైనా టోటల్ సోషల్ మీడియా యూజర్స్లో నూట ఎనిమిది కోట్ల మందితో లీడ్లో ఉంది, ఎక్కువగా వీచాట్, వెయిబో లాంటి ప్లాట్ఫామ్స్లో. ఇండియా నలభై తొమ్మిది పాయింట్ ఒకటి కోట్ల మంది యాక్టివ్ యూజర్స్తో సెకండ్ ప్లేస్లో ఉంది. అఫోర్డబుల్ ఇంటర్నెట్, స్మార్ట్ ఫోన్స్ వల్ల ఇక్కడ మంచి గ్రోత్ కనిపిస్తుంది. ఇంకా సర్ప్రైజింగ్గా సౌదీ అరేబియా, యుఏఈ లాంటి రీజియన్స్లో సోషల్ మీడియా పెనిట్రేషన్ చాలా హైగా ఉంది. ఒక పర్సన్కి మల్టిపుల్ అకౌంట్స్ ఉండటం వల్ల అది హండ్రెడ్ పర్సెంట్ని కూడా దాటేస్తుంది. సోషల్ మీడియా ల్యాండ్స్కేప్కి నెక్స్ట్ ఏంటి? టిక్టాక్స్, రీల్స్ లాంటి short form video content dominate చేస్తూనే ఉంది. ఎనభై ఐదు శాతం సోషల్ మీడియా యూజర్స్ దాన్ని చూస్తున్నారు. మనం సోషల్ కామర్స్లో కూడా ఒక భారీ రైజ్ చూస్తున్నాం. ఇక్కడ పీపుల్ డైరెక్ట్గా సోషల్ ప్లాట్ఫామ్స్ నుంచే పర్చేస్ చేస్తున్నారు. నిజానికి డెబ్బై ఆరు శాతం కన్జ్యూమర్స్ ఒక బ్రాండ్ సోషల్ మీడియా పోస్ట్లో చూసిన తర్వాత ఏదో ఒకటి కొన్నారు. ఇంకా A I integration, privacy, authentic community ఎంగేజ్మెంట్పై ఎక్కువ ఫోకస్ని కూడా గమనించండి.
So that's it. Social media universe యొక్క ఒక క్విక్ టూర్. ఇదొక ఇంట్రెస్టింగ్, ఎప్పుడు చేంజ్ అవుతూ ఉండే స్పేస్. కోట్ల మంది పీపుల్ని కనెక్ట్ చేస్తుంది, మనల్ని ఎంటర్టైన్ చేస్తుంది, ఇంకా మన వరల్డ్ని షేప్ చేస్తూనే ఉంటుంది. మీకు ఇష్టమైన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఏంటి? ఇంకా ఎందుకు? కింద కామెంట్స్లో మాకు చెప్పండి.
If you enjoyed this video, don't forget to like, share, and subscribe for more.